Telangana ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చాలా పాపులర్ అయ్యాడండి. ఈ మధ్య జాతీయ స్థాయిలో కూడా అతను ప్రెస్ కాన్ఫరెన్స్లో పాల్గొంటున్నాడు, అక్కడ ఇంటర్వ్యూలు ఇస్తున్నాడు. జగన్మోహన్ రెడ్డితో ఒకసారి కంపేర్ చేయండి. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఒక్క ప్రెస్ కాన్ఫరెన్స్ కూడా పెట్టలా. జాతీయ స్థాయిలోనైతే 1-to-1 మాట్లాడుకుని ముందే ఏ రాజ్దీప్ సర్దేశాయ్ ఎవరితోటో ఒకటి పెట్టుకుంటాడు. అది కూడా నేను అనుకుంటాను గత 5 ఏళ్లలో 2-3 సార్లు కంటే ఎక్కువ జరగలేదు. ప్రెస్ మీట్ని అడ్రస్ చేయడం అయితే అసలు లేదు. ఇదిగో ఇట్లాంటి కొన్ని కార్యక్రమాలు ఉంటాయి. ఆప్కి అదాలత్ అనుకుంటాను ఇది. ఇక్కడ కొంచెం కఠినమైన ప్రశ్నలు ఉంటాయి. ఇటువంటి చోట్లకైతే అసలు బొత్తిగా వెళ్ళలేదు మన జగన్మోహన్ రెడ్డి గారు. కానీ రేవంత్ అప్పుడే మొన్నే ముఖ్యమంత్రి అయ్యాడు, వెళ్ళి పాల్గొన్నాడు. రజత్ శర్మ అని చెప్పి ఈయన చేస్తాడు ఈ ఆప్కి అదాలత్, అందులో పాల్గొన్నాడు. పాల్గొన్నప్పుడు ఒక ఇంట్రెస్టింగ్ విషయం ఒకటి మాట్లాడాడండి. అంటే హిందీ కూడా మేనేజ్ చేయగలడు బాగానే రేవంత్ రెడ్డి, అదొకటి చెప్పుకోవాల్సిన విషయం. కాన్ఫిడెన్స్ కూడా ఉన్నది తనకి. భాష కొంచెమే వచ్చినా హిందీ దాంట్లో పూర్తిగా ఎక్స్ప్రెస్ చేయగలగటం అంటే కొంచెం కాన్ఫిడెన్స్ కావాలి. అందులో ఇటువంటి ప్రోగ్రాంలో పాల్గొని అయినా మాట్లాడాడు. ఒక ఇంపార్టెంట్ పాయింట్ ఏమిటంటే ఇందులో అతను చెప్పింది, బీజేపీకి గతంలో కంటే ఎక్కువ స్థాయి సీట్లు అనేది ఒక భ్రమ, జరిగే పని కాదు, ఎందువల్ల అని వివరించాడండి. ఒకసారి ఆ వీడియో క్లిప్ చూద్దామండి.
और वो खुद भी कहते हैं कि इस बार 400 पार, तो इसमें आपका क्या सेगमेंट है?
नहीं, अभी नारा के लिए अच्छा है। अभी 302, 303 जो भी मिला है, गुजरात में 28 है, सब मिल गए। राजस्थान में 25 है, सब कुछ मिल गए। हरियाणा में 10 है, सब कुछ मिल गए। दिल्ली में 7 है, सब कुछ मिल गए। यूपी में तो बीजेपी को 62 मिला, अलायंस के सबको मिला के कुछ कम 65-70 मिले। और बिहार में 1-2 छोड़कर सब कुछ मिल चुके हैं। हर जगह में 100% मिल गए, अदरवाइज 95%। ये सब सारे मिलने के बाद 300 नंबर तक पहुंच गए भारतीय जनता पार्टी। अभी 400 अगर मिलना है तो पाकिस्तान में जीतना पड़ेगा, इधर हिंदुस्तान में नहीं है। क्योंकि इस बार दिल्ली में सब कुछ मिलने वाले नहीं है, राजस्थान में मिलने वाले नहीं है, या हरियाणा में मिलने वाले नहीं है, गुजरात में मिलने वाले नहीं है, यूपी में जितना सीट है उतना मिलने वाले नहीं है, बिहार में भी मिलने वाले नहीं है। साउथ में 129 है, 129 कर्नाटका से आउट ऑफ 28, 27 they have got. इस बार तो 10-12 भी मिलने वाले नहीं है। तेलंगाना से 4 मिला था पिछले बार, इस बार तो 2 मिलने वाले। तो कहां से 400 मिलने वाले हैं? कहां? 214 से लेकर 240 मैक्सिमम भारतीय जनता पार्टी का नंबर, उससे ज्यादा मिलने वाला नहीं है।
చాలా బాగా చెప్పాడండి. ఇప్పటికే నార్త్లో అన్ని ముఖ్యమైన రాష్ట్రాల్లో యూపీ, బీహార్, రాజస్థాన్, ఇట్లా గుజరాత్ అన్ని రాష్ట్రాల్లో మ్యాక్సిమం సీట్లు వచ్చినాయి బీజేపీకి. మ్యాక్సిమం సీట్లు వచ్చిన తర్వాత మొత్తంగా దేశంలో బీజేపీకి వచ్చిన సీట్లు ఎన్ని? 303. ఈసారి అన్ని సీట్లు వచ్చే అవకాశం లేదు, ఎందుకంటే మ్యాక్సిమం ఎన్ని సీట్లు రావాలో ఉత్తరాదిలో అన్ని సీట్లు వచ్చేసినాయి. ఈసారి చాలా రాష్ట్రాల్లో యాక్చువల్గా గతంలో వచ్చిన దానికంటే తక్కువ వచ్చేటువంటి అవకాశం ఉంది. గుజరాత్లో అంతే, యూపీలో అంతే, రాజస్థాన్లో అంతే, ఢిల్లీలో అంతే. ఈ నేపథ్యంలో 303 కంటే ఎక్కువ ఎట్లా వస్తాయి? 400 ఎట్లా వస్తాయి? అంటే ఈసారి 400 వస్తాయని కదా చెప్తున్నారు. ఎట్లా వస్తాయి? రావు. ఇంకా ఎక్కువ సీట్లు రావాలంటే బీజేపీ పాకిస్తాన్లో పోటీ చేయాలి అని చెప్పి ఒక జోక్ కూడా వేశాడు ఆయన.
అని చివరికి తన అభిప్రాయం ఏంటంటే 240కి మించి ఈసారి ఎన్నికల్లో బీజేపీకి ఎంపీ సీట్లు వచ్చేటువంటి అవకాశం లేదు అనేది. సో అది లాజికల్గా రేవంత్ రెడ్డి చెప్పింది కరెక్ట్ ఒకటి. రెండోది, తన అభిప్రాయాన్ని చాలా చక్కగా, చాలా బలంగా, లాజికల్గా విత్ రీజనింగ్ చెప్పటము. నేషనల్ మీడియాలో కూడా ఏదైనా ప్రశ్న అప్పటికప్పుడు అడిగితే, ఆ అమ్మాయి అడిగింది అప్పటికప్పుడు, ఈసారి 400 అంటున్నారు బీజేపీ వాళ్ళు, మీరేమంటారని, అప్పటికప్పుడు ఆ ఫిగర్స్ కూడా దాదాపుగా కరెక్ట్గా అన్నీ చెప్పగలగటం, ఇది రేవంత్ రెడ్డికి ఉన్నటువంటి టాలెంట్ అండి. చాలా తక్కువ మందికి ఉన్నది ఆ టాలెంట్. అందువల్లే బహుశా రేవంత్ రెడ్డి ఇంత తక్కువ టైంలో ఇంత షైన్ అయ్యాడు.